Hello sir. Sir, ఇప్పుడు చాలామంది creditcards తీసుకుంటూ ఉంటారు. యూజ్ చేసిన తర్వాత వాటిని చెల్లించలేక, ఎక్కువ మొత్తంలో అయిపోవడం వల్ల వాటిని చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలామంది దగ్గర నుంచి బిజినెస్ పర్పస్ అప్పులు తెచ్చుకుని అది తీర్చలేకపోతూ ఉంటారు. ఆ టైంలో కూడా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. దీని వీటన్నిటికీ ఆత్మహత్యలే శరణమా? అసలు వీటి నుంచి బయటపడే మార్గాలు అనేవి లేవా?
ప్రధానంగా మనకు creditcards విషయానికి వచ్చేసరికి ఏమైంది అంటే, జనరల్గా creditcards అనేది మనకు సిబిల్ స్కోర్ని బట్టి కానీ లేకపోతే మనకి ఎర్నింగ్ కెపాసిటీని బట్టి కానీ బ్యాంకులు ఇష్యూ చేస్తుంటాయి. వీటిని మనం ఎప్పుడు కూడా అన్సెక్యూర్ loans అంటాం. అన్సెక్యూర్ loans అంటే ఏంది అంటే, మనకు బ్యాంకు మన దగ్గర నుంచి ఏది తనఖా పెట్టుకోకుండా ఓన్లీ మన ఎర్నింగ్ కెపాసిటీ చూసి, మన పేమెంట్ రికార్డ్ చూసి మన క్రెడిట్ కార్డులు కానీ personal loans కానీ ఇష్యూ చేస్తుంటాయి. అవి ఇష్యూ చేసినప్పుడు ఏమైంది అంటే, అది ప్రతి వ్యక్తికి జీవితంలో ఏదో ఒక దశలో కంపల్సరీ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ఒక ఫైనాన్షియల్గా క్రైసిస్ వచ్చేస్తుంది. వాళ్ళ ఇంట్లో ఆరోగ్యాలు బాగలేకపోవటం కావచ్చు, లేదా మనకేమన్నా ఇంట్లో పెళ్ళి పెళ్ళికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ కానీ, లేకపోతే హౌస్ కట్టుకోవడం కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ పర్పస్ కావచ్చు, బిజినెస్ చేసి లాస్ అయిపోయి ఉండొచ్చు. రకరకాల కారణాల ద్వారా ఏంటంటే జీవితంలో ఎప్పుడో ఒక దగ్గర ఎప్పుడొకప్పుడు కంపల్సరీ ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది ఎవరికైనా లైఫ్లో. దాన్ని వాళ్ళు ఎంత త్వరగా కోలుకుంటారు అనేది వాళ్ళకున్న కెపాసిటీని బట్టి, వాళ్ళ ప్లానింగ్ని బట్టి రకరకాల కారణాలు ఉంటాయి మనకు. సో ఎప్పుడైతే జనరల్గా ఏమవుతుందంటే మనకు ఈ మధ్య కాలంలో ఈ క్రెడిట్ కార్డులు కట్టలేక క్రెడిట్ కార్డు కట్టలేక ఆత్మహత్య చేసుకోవడం కానీ, లేదా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తుంటారు జనరల్గా. మనం అందరికీ ఏం చెప్తున్నాము అంటే ఏంటంటే, ప్రతి వ్యక్తి జీవితంలో ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు, క్రెడిట్ కార్డులు కానీ పర్సనల్ లోన్ కానీ కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు మనం కోర్టుకు వెళ్ళి మనం ఇంజంక్షన్ ఆర్డర్ వేసుకునే ప్రయోజనం ఉంది మనకు. సో మీరు కోర్టులో కనుక ఈ క్రెడిట్ కార్డులు కట్టలేము, ఈ కారణాల వల్ల మాకు ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను బిజినెస్ చేయటం కానీ లేకపోతే మోసపోవటం కానీ, ఈ క్రెడిట్ కార్డులు ఎక్కువ మా మా దగ్గరకు వచ్చే కేసులలో ఏంటంటే ఎక్కువ క్రెడిట్ కార్డులు వీళ్ళు ఆన్లైన్ బిజినెస్, ఆన్లైన్ ట్రేడింగ్ చేసి లాస్ అవుతుంటారు ఎక్కువ. ఆన్లైన్ ట్రేడింగ్ కానీ లేకపోతే ఫ్రెండ్స్కి ఇచ్చి మోసపోవటం కానీ, సరే బిజినెస్లో ఏంటంటే మనకు ఒక ఫిఫ్టీ డేస్ బ్రీతింగ్ పీరియడ్ వస్తుంది అని చెప్పి వాటిని వాడటం కానీ చేస్తూ చేస్తుంటారు. అది ఓవర్ అయిపోయిన తర్వాత ఎక్కడ దగ్గర ఒక ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ జరిగి వాళ్ళు డెఫినెట్లీ ఆ ఫైనాన్షియల్ క్రైసిస్కి వెళ్ళిపోతారు. సో మనం అందరికీ స్ట్రాంగ్గా చెప్పేది ఏంటి అంటే, ఏ కారణం చేతనైనా సరే మీరు క్రెడిట్ కార్డులు కట్టలేకపోతే, లేకపోతే మీరు ఈ harrasment ఎవరైతే ఉన్నారో ఈ క్రెడిట్ కార్డులు కట్టనప్పుడు ఏమవుతుంది అంటే బ్యాంక్ వాళ్ళు థర్డ్ పార్టీని పంపిస్తారు మన దగ్గరికి. మనం వాళ్ళని రికవరీ ఏజెంట్స్ అని చెప్తాం. సో ఈ రికవరీ ఏజెంట్స్ అనేది బ్యాంకు వాళ్ళ చేత నియమ నియమించబడ్డ వాళ్ళే తప్ప బ్యాంక్ వాళ్ళు కాదు. సో ఈ రికవరీ ఏజెంట్స్కి ఏంది అంటే వీళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది.
సో వీళ్ళకి ఇంత వసూలు చేస్తే ఇంత కమిషన్ అని ఉంటుంది. So irrespective of the situation ఏం చేస్తుంటారంటే వీళ్ళు ఈ క్రెడిట్ కార్డులు ఎవరైతే కట్టరో వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చోవడం కానీ, తర్వాత వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళి కూర్చోవడం కానీ, లేకపోతే పక్కింటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, పండగ ఉన్నా పబ్బం ఉన్నా ఇంట్లో ఎవరైనా చనిపోయినా ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళు అట్నే వచ్చి కంటిన్యూస్గా harrasment చేసి ఆ మనీ గుంజుకోవడానికి ట్రై చేస్తుంటారు.
సో అలా వచ్చేటప్పుడు మనం ఏమైనా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అదే చెప్తున్నాను, మీరు సివిల్ కోర్టుకి వెళ్ళి మీరు ఇంజంక్షన్ ఆర్డర్ కనుక ఫైల్ చేసేసుకొని అక్కడ నుంచి మీరు ఇంజంక్షన్ తెచ్చుకోగలిగితే ఇంకా వాళ్ళు రావడం అనేది మీ దగ్గర ఉండదు. సో క్రెడిట్ కార్డులు అనేది కట్టకపోతే ఏమవుతుంది అనేది ఒక క్వశ్చన్, జనరల్గా చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంటుంది. క్రెడిట్ కార్డులు కట్టకపోతే ఏమవుతుంది అంటే ప్రధానంగా సిబిల్ అనేది మనకు ఖరాబ్ అవుతుంది.
సిబిల్ స్కోర్ పోతుంది.
సిబిల్ స్కోర్ ఖరాబ్ అయినప్పుడు ఏంటంటే మనకు ఫ్యూచర్లో లోన్లు వచ్చే అవకాశం ఉండదు. ఈ క్రెడిట్ కార్డులకు సంబంధించి అంతా యూత్ అంటే ఒక థర్టీ బిలో ఉన్న వ్యక్తులే creditcards అనేది ఎక్కువ యూజ్ చేస్తుంటారు. ప్లస్ వీళ్ళు మాత్రమే ఈ ఫైనాన్షియల్ క్రైసిస్లు అయిపోయి క్రెడిట్ కార్డులు కట్టకపోతే మీకు వచ్చే ప్రాబ్లం ఏముంటుందంటే సిబిల్ అనేది ఖరాబ్ అవుతుంది.